ఆ రోజు congress party నుంచి ఎంపీలు పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఆ రోజు పార్లమెంట్లో నిజంగా చెప్పాలంటే నేను ఇలా గర్వంగా ఒక కాంగ్రెస్ వాదిగా చెప్తున్నా, గర్వంగా ఆ రోజు పార్లమెంట్లో కొట్లాటికి సాధించుకొని తీసుకొచ్చిన దానిలో ఇలా ఈ వీరులు పార్లమెంట్ సభ్యులు వాళ్ళకి ప్రత్యేకంగా అభివందనాలు తెలుపుతున్నాను. మరి ఇక వరంగల్ జిల్లా నుంచి మాత్రమే ఈ ఉద్యమానికి నాంది పలికి మొదలైంది. సాధించిండ్రు అని అంటే ఇవాళ తెలంగాణని కేవలం అది వరంగల్ జిల్లా వీరులతోటి అని మాత్రం చెప్పుకోగలుగుతాను, గర్వంగా చెప్పుకోగలుగుతా. మరి ఇంతమందిని ఇవాళ చూస్తుంటే కడుపు నిండినంత ఆనందం అయితే నాకున్నది అబ్బాయి ఇవాళ దీంతో. ఇంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్ద పెద్ద మనుషులు వీళ్ళందరూ కూడా చాలామందిని మర్చిపోయినాం. పొద్దుగాల 8 గంటలకెళ్ళి కూడా మర్చిపోయినాం, పొరపాటు అయిందన్న మీరు తప్పకుండా రావాలని ఆహ్వానించడం జరిగింది. ఇంకా ఏమైనా మిస్ అయినా రెండో ఫేజ్ ప్రోగ్రాం పెట్టుకోవటానికి కూడా ముందే కమిటీతో తీర్మానం చేయటం జరిగింది. ఎందుకంటే అందరిని గుర్తుంచుకోలేము, అందరి కొందరిని మర్చిపోయినాం కాబట్టి రెండో ఫేజ్ కూడా ఆ ఉద్యమకారులని మర్చిపోయిన వాళ్ళని సన్మానించుకోవటానికి మరో వేదిక ఏర్పాటు చేసుకోవడానికి కూడా నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా మాకు కావాల్సింది మీ దగ్గర నుంచి ఆశించింది ఒకటే, అందరం కలిసి కుటుంబ సభ్యులు సహకరించుకొని ఒకరినొకరిని సంస్కరించుకోవటం, ఒకరినొకరిని గౌరవించుకోవటం. ఉద్యమకారులు జీవితంలో చరిత్రలో మర్చిపోలేని ఉద్యమకారు ఇది. మీ అందరినీ కూడా నిజంగా చెప్తున్నా, ప్రభుత్వం కడుపులో పెట్టుకొని చూసుకుంటుందని చెప్పి ప్రత్యేకంగా మనవి చేస్తున్నా. ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా ఆవేశాలకు వీటికి వానికి లోను కాకుండా, ఎందుకంటే నాకు బాధ ఎక్కడైతుందంటే తోరణం తీసేస్తున్నారని చెప్పి దాని మీద ఆవేశాలకు చిన్నబడి ఇంత అందులో మంట వేసి పెట్రోల్ పోసే ఇదే ప్రమాదం కూడా అవుపడ్డది నాకు. తోరణం గురించి మాట్లాడిన వ్యక్తులు కూడా నిజంగా కూడా ఒక్కటే అడుగుతాను, ఇవాళ మన మాజీ ముఖ్యమంత్రి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, చిరంజీవి గారు వచ్చినప్పుడు కాకతీయ ఉత్సవాలు నిర్వహించలేదని చెప్పి లొల్లి లొల్లి చేసి 2 కోట్లే ఇస్తారా, 10 కోట్లు ఇవ్వాలని లొల్లి చేసిన వాళ్ళు మరో ఉద్యమం మాట్లాడుతుంటే బాధేస్తున్నది. 10 ఏళ్లలో కాకతీయ ఉత్సవాలు ఊసెందుకు ఎత్తలేదు, ఎందుకు వారి ఉత్సవాలను నిర్వహించలేదో కూడా జవాబు చెప్పాలి కదా మనకు. ఆ రోజు ఎందుకు ఉద్యమం చేయలేదు? హనుమకొండ జోన్, వరంగల్ జోన్ తీసేసి భద్రాద్రి జోన్లోకి పోతుంటే చెయ్యని ఉద్యమం ఇవ్వాలని ఉద్యమం అంట. అసలు తీసేస్తారా లేదా అనేది ఎవరు చెప్పిండ్రు? దాన్ని కొత్తగా రూపొందిస్తామని చెప్పి దాన్ని ఒకటి ఇచ్చేస్తున్నామని చెప్పి మాట్లాడితే దాని గురించి ఎన్నో తిరుగా. ఇది నిజంగా కూడా ఎవరైనా తీసేస్తే అది తీసేస్తాను మేము మాత్రం అడగమా? ఎమ్మెల్యేలను కానీ ఇక్కడ అందరం కలిసి సార్ అది కాదు ఇట్లా చేద్దాం అని అడగమా? దాన్ని వదిలిపెట్టి అందరితో చర్చించిన తర్వాత రూపొందిస్తామని చెప్తేనే ఇష్టం వచ్చినట్టు తిట్టి కొట్టుడు మాట్లాడుతుంటే బాధ కూడా అనిపించింది మాకు.